Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. మనం ఈరోజు డిఎస్సి టెట్ క్లాసుల్లో భాగంగా తెలుగు సబ్జెక్ట్లో కవి పరిచయాలు అనే భాగాన్ని నేర్చుకుందాం. ఈ క్లాసులో ఉన్నటువంటి మొత్తం కవి పరిచయాలని ఒకసారి రౌండప్ చేద్దాం. చలో, లేట్ ఎందుకు, ఇంకా వెంటనే క్లాసులోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క చిన్న విన్నపం, మీకు కనుక మన క్లాసెస్ నచ్చినట్టయితే ఎంఎస్ క్రిష్ అకాడమీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో, రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇతను వాగన్ శాసనుడు అనే బిరుదుతో కూడా ప్రఖ్యాతిగాంచాడు. ఈ నన్నయ్య గారు కవిత్రయంలో ఒకరు. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ముగ్గురు కలిసి ఏం చేశారంటే సంస్కృతంలో వేదవ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని తెలుగులో రాసిన వాళ్ళే ఈ కవిత్రయం. తెలుగులో వీరు అనువదించారు. అందులో మొదటివాడు నన్నయ్య. మరి మహాభారతాన్ని ముగ్గురు కలిసి రాశారు. ఈ ముగ్గురులో నన్నయ్య మొదలుపెట్టింది ఆది పర్వము, సభా పర్వము, ఆ తర్వాత మూడవదైన అరణ్య పర్వంలో ఆయన నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు రాయడం జరిగింది. సో మొత్తం 18 పర్వాలుంటే అందులో 2 పర్వాలను పూర్తిగా రాశారు. మూడవ పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యం వరకు మాత్రమే రాయడం జరిగింది. ఇక ఈయన ఆంధ్ర శబ్ద చింతామణి అనే పేరుతోని తెలుగు వ్యాకరణాన్ని రాశారు. తెలుగు వ్యాకరణ గ్రంథము ఏ భాషలో రాశారంటే సంస్కృత భాషలో రాశారు. అంటే సంస్కృతం వచ్చిన వారు తెలుగు భాషను నేర్చుకోవడానికి వీలుగా ఉండేది. సో తెలుగుకు సంబంధించిన వ్యాకరణంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మనకు కూడా ఉపయోగపడినాయి దానివల్ల. ఇక తన కవిత్వంలో ప్రసన్న కథా కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నాడు నన్నయ్య. ఈయన రాజమండ్రి అంటే పూర్వపు నామము రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఆయన తూర్పు చాళుక్యరాజు. ఇక ప్రసన్న కథా కలితార్థ యుక్తి, అక్షర రమ్యత అంటే అక్షరాల మధ్య మంచి రమ్యతతోని అంటే ఒక పొందికైన అక్షరాలను కూర్చి పదాలు తయారు చేసేవాడు. నానా రుచిరార్థ సూక్తి అంటే ఇక్కడ ఆయన ఉపయోగించే పదాలు చాలా రకాల, నానా అంటే నానార్థాలు అంటే చాలా రకాల, అట్లా నానా రుచిరార్థ సూక్తి అంటే చాలా రకాలైనటువంటి హావభావాలు, రసాలతో కూడినటువంటి అర్థాలనిచ్చే మంచి పదాలను ఉపయోగించేవాడు. సో నన్నయ్య ఎక్కువగా మంచి పదాలపైన ఆయన దృష్టిని కేంద్రీకరించి కవిత్వాలను రాసేవాడు. సో ఇది మొదటి పాఠానికి సంబంధించి నన్నయ్య గారి కవి పరిచయం. ఈయన మరి 11వ శతాబ్దానికి సంబంధించిన వాడు అని ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ముద్దు రామకృష్ణయ్య. ఈయన పెద్దపల్లి జిల్లాలో మంథని గ్రామంలో జన్మించారు. ఈయన యొక్క తండ్రి పేరు రాజన్న, తల్లి పేరు అమ్మాయి. మంథని గ్రామానికి మీకు తెలుసు మంత్రపురి అంటారు, కొందరు మంత్రకూటం అని కూడా అంటారు. ఈ ముద్దు రామకృష్ణయ్య గారు ఎంఈడి చేశారు. ఎక్కడ చేశారంటే అది 1946లో బ్రిటన్లో ఉన్నటువంటి లీడ్స్ విశ్వవిద్యాలయం నుంచి ఎంఈడి అనేది చేశారు. అలాగే ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాలలో 1951 to 58 మధ్యలో ఆయన పర్యటించి అక్కడి విధానాలను అధ్యయనం చేసి వాటిని చూసి మన దేశంలో కూడా కొత్త విద్యా విధానాలను ప్రవేశపెట్టి విద్యారంగంలో కూడా సంస్కరణలు తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని నడపడం జరిగింది. అంటే ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి చదువురాని నిరక్షరాస్యులైన వ్యక్తులకు కనీసం ఒక్కరికి చదువు నేర్పించాలి అనేదాన్ని ఈయన వ్యాప్తి చేయడం జరిగింది. ఈయన యొక్క కాలము 18వ తారీఖు 10వ నెల 1907 జన్మిస్తే 21వ తారీఖు 10వ నెల 1985లో ఈయన మరణించడం జరిగింది. సో ఇది ఈయన యొక్క వివరాలు. ఇక నెక్స్ట్ పాల్కురికి సోమనాథుని గురించి. ఈయన 12వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన 12వ శతాబ్దానికి చెందిన కవి. ఈయన ఏం చేశారంటే దేశీ సాంప్రదాయంలో, అంటే మన భారతదేశానికి సంబంధించిన దేశీ సాంప్రదాయంలో అంటే జానపదుల యొక్క పదాలను ఉపయోగిస్తూ ఆయన ఎక్కువ కవితలు అనేటివి రాశాడు. అలాగే తెలుగు స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి ఈయనగా పరిగణిస్తారు. తెలుగులో మొదటిగా స్వతంత్ర కావ్యం తెలుగు భాష, అంటే మనకు భాషలు అనేటివి ద్రావిడ భాషల నుంచి విడిపోతూ ఉన్నప్పుడు తెలుగు అనేది స్వతంత్ర భాషగా ఏర్పడే కాలంలో ఆ 12, 11, 12 శతాబ్దాలలో తెలుగులో మొదటి కావ్యాన్ని ఈయన రాయడం జరిగింది. బసవేశ్వరుని చరిత్రను, అంటే ఒక వీరశైవ మతాన్ని స్థాపించినటువంటి బసవేశ్వరునికి ఈయన ఎక్కువ ఆరాధిస్తూ ఉండేవాడు. ఆ బసవేశ్వరుని యొక్క చరిత్రను ద్విపద కావ్యంగా ఈయన రాయడం జరిగింది. ఆయన శైవ మతాన్ని అభిమానించే ఒక శైవ కవి. ఈయన జిల్లా జనగామ, పాలకుర్తి లేదా పాల్కురికి అనే గ్రామంలో జన్మించారు. మరి ఈయన రాసినటువంటి రచనలు ఏమైతే ఉన్నాయంటే బసవ పురాణం, అనుభవ సారము, బసవోదాహరణము, వృషాధిప శతకము, చెన్నమల్లు సీసాలు, చతుర్వేద సారము, పండితారాధ్య చరిత్ర ఈయన యొక్క రచనలు. అంతేకాకుండా ఈయన కొన్ని ప్రక్రియలకు ఆద్యుడు కూడా, అంటే మొదలుపెట్టింది కూడా ఈయనే. అవి ఏంటంటే పంచకము, అష్టకము, రగడ, ద్విపద, శతకము, ఉదాహరణము, ఇటువంటి కొత్త సాహిత్య ప్రక్రియల్ని ఈయన తెలుగు భాషలో తీసుకురావడం జరిగింది.
సంస్కృతం, తెలుగు, కన్నడ, తమిళం, మరాఠీ ఇటువంటి అన్ని భాషల్లో ఈయనకి ప్రావీణ్యం ఉన్నది. కాబట్టి అక్కడ ఆ భాష పదాలను కూడా ఈయన ఉపయోగించాడు. తెలుగులో మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి కూడా ఈయనే. మణిప్రవాల శైలిని వాడిన తొలి కవి కూడా ఈయనే. సో ఈయన చాలా ప్రక్రియలకి ఆద్యుడు అని చెప్పుకోవచ్చు. ఇక శతకాలకు సంబంధించి పద్యాలు అనేవి ఉన్నాయి. సో అందులో ఉన్న శతక పద్యాలకు సంబంధించి ఒక్కొక్క శతకం గురించి తెలుసుకుందాం. మొదటగా మనం నారాయణ శతకం, దీనిని పోతన గారు రాయడం జరిగింది. ఈయనను సహజ కవి అని పిలుస్తారు. జనగామలో ఉన్న బమ్మెర, జనగామ జిల్లాలో ఉన్నటువంటి బమ్మెర పోతన గారి నివాస స్థలం. ఆంధ్ర మహాభాగవతం, అలాగే భోగిని దండకం, వీరభద్ర విజయం అనేవి పోతన గారి ఇతర రచనలు. ఆంధ్ర మహాభాగవతం, భోగిని దండకం, వీరభద్ర విజయం ఈయన రాయడం జరిగింది. ఇక ఈ రచనల్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈయన యొక్క బిరుదు సహజ కవి. మరి ఈయన ఏ కాలానికి సంబంధించిన వాడు అనేది చూసుకున్నట్టయితే 15వ శతాబ్దానికి చెందినవాడు పోతన కవి. చిత్త శతకం. నెక్స్ట్ చిత్త శతకం, దీనిని రాసినది శ్రీపతి భాస్కర కవి. ఈ శ్రీపతి అనే ఇంటి పేరు గల మరొక కవి కూడా ఉన్నారు. ఆయన శ్రీపతి పండితుడు, శ్రీపతి పండితారాధ్యుడు అని కూడా అంటారు. సో ఈ శ్రీపతి అనే పండితుని, శ్రీపతి పండితుని వంశం వాడే ఈ శ్రీపతి భాస్కర కవి అని భావిస్తున్నారు. ఎందుకంటే ఆ శ్రీపతి పండితుడు ఒక గొప్ప శైవ పండిత త్రయంలో ఉన్నటువంటి వ్యక్తి. ఆ శైవ పండిత త్రయం అంటే మనం ఎలాగ కవిత్రయం అంటాం, అలాగే శైవ కవులలో గొప్ప వాళ్ళు ముగ్గురు కవులు ఉన్నారు. వాటిలో ఈ శ్రీపతి పండితుడు కూడా ఒకరు. ఆ శ్రీపతి పండితుని యొక్క వంశం వాడే ఈ శ్రీపతి భాస్కర కవి అని భావిస్తున్నారు. చిత్తమా అనే మకుటంతో ఈయన శతకాన్ని రాశారు. ఈయన యొక్క కాలం 17వ శతాబ్దం అని చెప్పబడుతున్నది. తర్వాత భాస్కర శతకం. ఈ భాస్కర శతకాన్ని మారద వెంకయ్య గారు రాయడం జరిగింది. సో మారద వెంకయ్య గారు భాస్కర శతకాన్ని రాశారు. భాస్కర శతకంలో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి పద్యంలో కూడా మొదటి రెండు పాదాలలో, అంటే లైన్స్, పాదాలంటే లైన్స్, మొదటి రెండు పాదాలలో ఒక విషయాన్ని, ఒక నీతిని చెప్తారు. ఆ తర్వాత పాదాలలో దానిని, అంటే ఆ నీతిని సమర్థిస్తూ ఒక దృష్టాంతాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ దృష్టాంతం అంటే అర్థం ఏంటంటే ఉదాహరణ, ఒక ఎగ్జాంపుల్. సో ఆ ఒక రెండు లైన్లలో ఒక నీతిని చెప్పి దాని తర్వాత దాన్ని సమర్థిస్తూ మరొక రెండు లైన్లలో మనకు ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది భాస్కర శతకం యొక్క స్పెషాలిటీ. దీనిని మారద వెంకయ్య గారు రాశారు. ఈయన యొక్క కాలము 17వ శతాబ్దం.
నెక్స్ట్ దాశరథి శతకం. దాశరథి శతకం మీ అందరికీ తెలిసే ఉంటుంది. శ్రీరామదాసు అనే పేరుతో గల ఒక రామభక్తుడు కంచర్ల గోపన్న. ఈయన భద్రాచలంలో గుడి కట్టాడు. ఆయనను తానీషా బంధించి జైల్లో చెరసాలలో వేశాడు. ఆ తర్వాత రామదర్శనం అయింది. ఇలా మనకు ఒక సినిమా కూడా ఉన్నది. ఆయనే ఈయన దాశరథి శతకాన్ని రాసినవాడు. దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో రాముని పైన కీర్తనలు రాశాడు. ఈయన కూడా 17వ శతాబ్దానికి చెందినవాడు. నెక్స్ట్ నరసింహ కవి. ఈయన నరసింహ శతకం, సారీ, నరసింహ శతకాన్ని రాసింది కాకుత్సం శేషప్ప కవి. ఈయన ధర్మపురికి సంబంధించిన వాడు. ఈ ధర్మపురి అనేది ఎక్కడ ఉంది అంటే జగిత్యాల జిల్లాలో ఉన్నది. దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటంతో ఈయన పద్యాలను రాయడం జరిగింది. తన జీవితాన్ని నరసింహ స్వామికి అంకితమిచ్చి నరహరి శతకము, నృకేసరి శతకము, దాంతోపాటు నరసింహ శతకం. సో నరహరి, నృకేసరి, నరసింహ 3 శతకాలు రాశాడు. ధర్మపురి రామాయణం అనేది కూడా రాయడం జరిగింది. ఈయనకు మృదంగం వాయించడం కూడా చాలా బాగా వచ్చు. సో ఈయన యొక్క కాలము 18వ శతాబ్దం. ఓకేనండి, రైట్. ఇక నెక్స్ట్ విశ్వకర్మ శతకము. విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో ఈ విశ్వకర్మ శతకాన్ని పండిత రామసింహ కవి రాశారు. రామసింహ కవి. ఈయన జగిత్యాల జిల్లా జగిత్యాల మండలం రాఘవపట్నంకి సంబంధించిన నివాసి. ఈయన ఇతర రచనలు ఏమంటే కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, దుష్ట ప్రపంచ వర్ణన, భజన కీర్తనలు అనేటివి కూడా ఈయన రాశారు. కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, దుష్ట ప్రపంచ వర్ణన, అలాగే భజన కీర్తనలు. ఈయన ఆశుకవి, అంటే నోటితోటి పద్యాలు కూడా తయారు చేయగలిగే వ్యక్తి. తర్వాతి శతకం శ్రీ వెంకటేశ్వర శతకం. శ్రీ వెంకటేశ్వర శతకము నల్గొండ జిల్లా మునగాల మండలంలో ఉన్న నరసింహాపురం గ్రామంలో ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యులు గారు శ్రీ వెంకటేశ్వర శతకాన్ని వెంకటేశ్వర అనే మకుటంతో రాశారు. ఈయన గోదాదేవి, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకము, గోదావరి, సత్యవతి సాంత్వనం, మారుతి మొదలగు రచనలు కూడా రాశారు. ఈయన యొక్క బిరుదు విద్వత్ కవి. విద్వత్ కవి. ఓకే, ఆసూరి మరింగంటి పురుషోత్తమాచార్యుల యొక్క బిరుదు విద్వత్ కవి, వెంకటేశ్వర శతకం. ఇక ఈయన యొక్క కాలము 1936 ఏప్రిల్ 11 నుంచి 2011 జనవరి 9. ఇంతకు ముందు టెట్లలో అసలు ఇటువంటి మనకు టైంకి సంబంధించిన, అంటే ఇయర్స్కి సంబంధించినవి ఎక్కువగా ఉపయోగించలేదు. కానీ ఈ మధ్యలో టెట్ పేపర్స్ ఎక్కువ తయారు చేయాల్సి రావడం వల్ల అసలు ఏ క్వశ్చన్ అడుగుతున్నాడు, ఏ క్వశ్చన్ అడగట్లేదు అనేది కూడా ఎవరు గెస్ చేయకండి. ఉన్నవి మొత్తం చదువుకోవాల్సిందే. ఇక విశ్వకర్మ శతకాన్ని రాసిన వ్యక్తి యొక్క రామసింహ కవి యొక్క కాలము 1855 నుండి 1963 వరకు. ఇక నెక్స్ట్ బాకవరాంజనేయ శతకం. దీనిని రంగారెడ్డి జిల్లాలో ఉన్న శంకరపల్లి అనే గ్రామంలో నివసించే వెంకటరావు పంతులు అనే కవి రాశారు బాకవరాంజనేయ శతకం. ఈ బాకవరాంజనేయ శతకం దీని పేరుకి ఎందుకు ఇలా వచ్చిందంటే బాకవరం అనే ఒక గ్రామంలో ఆంజనేయ స్వామి యొక్క గుడి ఉంది. సో అది రంగారెడ్డి జిల్లాలో ఉన్నది. సో చుట్టుపక్కల ఉంటే మనకు ఫేమస్ తెలుసు, ఎక్కువగా వెళ్తూ ఉంటారు కాబట్టి. సో ఆయనకు తెలిసిన ఆ బాకవరంలో ఉన్న ఆంజనేయ స్వామి పైన ఈ వెంకట్రావు పంతులు గారు శతకాన్ని రాశారు. ఆయన యొక్క మకుటం ఏంటంటే బాకవరాంజనేయ కలభంజన సాధు జనాను రంజన అనే మకుటంతో పద్యాలు రాశారు. బాకవరాంజనేయ అంటే ఆ ఊర్లో ఉన్న దేవుడు. కలభంజన, కలం అంటే ఇక్కడ ఏంటంటే పాపాన్ని పోగొట్టేవాడు. కలభంజన, కలం అంటే పాపం. సాధు జనాను రంజన, సాధు జనులకి మనకు సహాయం చేసేవాడు అని అట్లా రాశాడు అన్నట్టు. ఇక ఈ వెంకట్రావు పంతులు గారి కాలం ఏంటంటే 3/2/1937 నుండి 26/8/1994. సో ఇది బాకవరాంజనేయ శతకం, వెంకటరావు పంతులు, రంగారెడ్డి జిల్లా. ఇక తదుపరి తెలుగు జానపద సాహిత్యం అనగానే గుర్తుకు వచ్చే పేరు బిరుదురాజు రామరాజు. ఈయన జానపదానికి సంబంధించి అత్యంత విశిష్టమైన కృషి చేయడం జరిగింది. ఎందుకంటే ఈయన కృషి వల్లనే చాలా వరకు విషయాలు అనేటివి మనకు, అంటే లిఖిత రూపంలో లేని చాలా విషయాలు మనకు లిఖితం కాబడినాయి, మనకు అందుబాటులోకి వచ్చాయి. ఇక ఈయన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి దేవునూరు గ్రామంలో ఈయన జన్మించాడు. ఈయన ఒక కవి, పరిశోధకుడు, అనువాద రచయిత, సంపాదకుడిగా పనిచేశాడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఈయన తెలుగు శాఖకు అధ్యక్షుడిగా మరియు డీన్గా కూడా పనిచేశాడు. తెలుగు జానపద గేయ సాహిత్యం ఈయన పరిశోధన గ్రంథం పేరు తెలుగు జానపద గేయ సాహిత్యం. చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్ర యోగులు, ఇటువంటి చక్కని గ్రంథాలను కూడా రాయడం జరిగింది. సో చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్ర యోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు సంబంధించిన ఒక నిఘంటువు, నిఘంటు అంటే డిక్షనరీ, తెలుగు జానపద రామాయణం, జానపదంలో షార్ట్గా జానపద రామాయణం తెలుగు, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు, ఇవి కూడా ఈయన రాసి, అంటే మనకు వాడుకలో ఉన్న వాటిని చాలా వాటిని ఈయన వెతికి పరిశోధించి రాయడం జరిగింది. ఇక ఈయన యొక్క కాలం అంటే బిరుదురాజు రామరాజు యొక్క జననము 16/4/1925, అలాగే మరణము 8/2/2010. ఇది ఆయన యొక్క జన్మము, మరణం.
తర్వాత వేముగంటి నరసింహాచార్యులు గారి గురించి తెలుసుకుందాం. ఈయన గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వినండి. వేముగంటి నరసింహాచార్యులు సిద్దిపేట జిల్లా సిద్దిపేటలో ఉన్నటువంటి రామక్క రంగాచార్యులకు జన్మించారు. సాహితీ వికాస మండలి, అలాగే మెదక్ జిల్లా రచయితల సంఘము మెరాస, మెదక్ జిల్లా రచయితల సంఘం, సో మెరసం అని అంటారు. అలాగే సాహిత్య వికాస మండలి, ఈ రెండింటిని ఈయన స్థాపించాడు. అలాగే తిక్కన, రామదాసు అనే పద్య కావ్యాలను రాశాడు. ఇవి రెండు పద్య కావ్యాలు గుర్తుపెట్టుకోండి, తిక్కన, రామదాసు. అలాగే మంజీర నాదాలు అనే ఒక గేయ కావ్యం, గేయం అంటే పాటలు, సో గేయాలతో ఉండే ఒక బుక్ రాసిండు, మంజీర నాదాలు. ఇక వివేక విజయం అనే ఒక కావ్య ఖండికను రాశాడు. కావ్య ఖండిక, ఇది వివేక విజయం అనేది కావ్య ఖండిక. సో ఇంతకుముందు కొన్ని టెట్లలో ఎలా అడుగుతున్నారంటే వేముగంటి నరసింహాచార్యుల యొక్క రచన ఏది లేదా కానిదేది ఇలా అడగచ్చు. లేదా ఇప్పుడు ఎలా అడుగుతున్నారంటే వివేక విజయం, వేముగంటి నరసింహాచార్యులు రచించిన వివేక విజయం అనేది ఏ ప్రక్రియకు సంబంధించిన, అంటే ఏ ప్రక్రియలో ఆయన రాశాడు, కావ్యమా అంటే ఖండకావ్యమా, గేయ కావ్యమా, పద్య కావ్యమా, కావ్య ఖండికన, ఇట్లా ఈ విధంగా అడుగుతున్నాడు. సో అవి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ బుక్ ఏ ప్రక్రియలో రాయబడింది. నెక్స్ట్ ఈయనకున్న బిరుదుల గురించి చూసుకున్నట్లయితే కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి అని ఆయన బిరుదులు ఉన్నాయి వేముగంటి నరసింహాచార్యుల గురించి. ఈయనకు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ కూడా ఇచ్చారు. ఈయన యొక్క కాలము 30/6/1930, మరణము 29/10/2005. ఇది ఈయన యొక్క డీటెయిల్స్. ఇక వేముగంటి రచనలన్నీ కూడా ఎలా ఉంటాయంటే సరళమైన పదాలతోని తెలుగు భాష ఇంపు సొంపు అనేవి ఉంటాయి. సో అది వేముగంటి వారి యొక్క రచనలోని ప్రత్యేకత. ఇక మనకు చాలా ఫేమస్ వట్టికోట ఆళ్వారు స్వామి గారు. ఈయన తెలంగాణ గుమాస్తా అనే న్యూస్ పేపర్స్ని కూడా నడిపించడం జరిగింది. జైలు లోపల అనే కథల సంపుటిని కూడా రాయడం జరిగింది. సో ఇలాగే జైలు లోపల అనే పేరుతోటి మరొక కవి కూడా ఒక రాశారు. ఏంటంటే జైలు అంతే, జైలు లోపల అనేది వట్టికోట ఆళ్వారు స్వామి గారు రాశారు. జైలు అనేది ఎవరు రాశారో మీరు కామెంట్స్లో తెలపండి. సో ఈయన దాదాపు 35 పుస్తకాలను ప్రచురించాడు. ఎందుకంటే దేశోద్ధారక గ్రంథమాల అనే ఒక సంస్థను స్థాపించి ఈయన 35 పుస్తకాలను ముద్రించాడు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. నల్గొండ జిల్లాలో చెరువు మాదారం అనే గ్రామంలో ఈయన జన్మించాడు. ఇక ఈయన యొక్క కాలం చూసుకున్నట్టయితే 1/11/1915, 5/2/1961. ఈయన యొక్క వ్యాసాలు రామప్ప రభస, తెలంగాణ అనేవి ఈయన రాసించినటువంటి రచనలు. హైదరాబాద్ సంస్థానంలో ప్రజల్లో చైతన్యాన్ని రగిల్చినవాడు ఆళ్వారు స్వామి. ఆయన రచించిన 2 నవలలు కూడా రాయడం జరిగింది. ఇంతకుముందు చెప్పుకున్నాయి మనం తెలంగాణ గుమాస్తా అనేవి పత్రికలు, జైలు లోపల అనేది ఒక కథల సంపుటి, రామప్ప రభస తెలంగాణ అనేవి వ్యాసాలు, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నవలలు అనేవి ప్రజల మనిషి, గంగు, ఈ 2 నవలలు. సో ఇవి చాలా ఫేమస్ అండి, గుర్తుపెట్టుకోండి, ఇవి నవలలు. నెక్స్ట్ ఆచార్య కె రుక్నుద్దీన్. ఈయన నాగర్ కర్నూలు జిల్లాలోని రాచూరు గ్రామంలో జన్మించాడు. ఈయన కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఆచార్యునిగా పనిచేశాడు. జానపద సాహిత్యంలో అలంకార విధానం, జానపద సాహిత్యంలో ఉపయోగించిన అలంకార విధానం పైన పరిశోధన గ్రంథాన్ని ఈయన రాశాడు. ఇక 1969లో విప్లవ ఢంకా అనే దాంతో ఈయన రచనలు మొదలుపెట్టాడు. ప్రయాణం, షెలిమే, సూక్తి సుధ, కిన్నెరసాని మెట్లు, మోదుగ పూలు, ఇటువంటి విశ్వదర్శనం ఇలాంటి రచనలు చేశాడు. ప్రయాణం, షెలిమే, సూక్తి సుధ, కిన్నెరసాని మెట్లు, మోదుగ పూలు, విశ్వ దర్శనం. మోదుగ పూలు అనేది మరొక రచయిత కూడా ఈ పేరుతో రాశాడు. అతను ఎవరో మీరు కమెంట్స్ రూపంలో తెలపండి. ఇక ఈయన యొక్క కాలాన్ని కనుక చూసుకున్నట్టయితే 2/5/1947 నుండి 26/5/2013 వరకు ఈయన జీవించడం జరిగింది. తర్వాత శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు, అంటే కష్టపడి జీవించడానికంటే గొప్పది లేనే లేదు అని చెప్పింది ఎవరు అంటే శ్రీశ్రీ. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ గంగుల సాయిరెడ్డి. ఈయన జనగామ జిల్లాలో ఉన్నటువంటి జీడికల్లు గ్రామంలో జన్మించారు.